మనం జర్నీలో ఉన్నాం, ఎదురుగా ఆ విజువల్స్ చూసే ప్రయత్నం చేద్దాం. మనం లింగాల ఏరు దగ్గర ఉన్నాము, అవి చూసే ప్రయత్నం చేద్దాం. ఇది లింగాల ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం లిమిటెడ్ కోఆపరేటివ్ బ్యాంక్ అది. సో ఇది ఇటు కృష్ణా జిల్లా, ఇటు జగ్గయ్యపేట నియోజకవర్గం, ఇటు మధిర నియోజకవర్గంలో ఈ ఏరు పారేటప్పుడు పెద్ద చర్చ వచ్చేది, ఎప్పుడు పెద్ద చర్చ జరుగుతూ ఉండేది. ఇప్పుడు అటువైపు ఇటువైపు బ్రిడ్జీలు పెట్టడం వల్ల దీనికి సంబంధించి అంత పెద్ద ఎత్తున చర్చ జరగట్లేదులే, కానీ అంతకుముందు పెద్ద ఎత్తున చర్చ ఉండేది. దీని మీద కూడా కొద్దిగా హైట్ బ్రిడ్జీలు పెంచారులే, కానీ దీంతో పాటు రెండు వైపులా అటువైపు కుడివైపు, ఇప్పుడు మనం వెళ్ళే బ్రిడ్జికి కుడివైపు అటు ఎడమవైపు ఒక బ్రిడ్జి కట్టారు, అటు కూడా బ్రిడ్జిలు ఉన్నాయి. సో దీనివల్ల దీని యొక్క ఇది మనకు కనపడతా ఉంది, రైల్వే ట్రాక్ కూడా మనకు కనపడతా ఉంది. సో వర్షాకాలం వస్తే, ఇప్పుడు వర్షాల దగ్గర అనుకోండి, వర్షాకాలం వస్తే పెద్ద కార్యక్రమం. లింగాల ఏరు వచ్చిన దాన్ని బట్టి ఎంత వర్షం కురిసింది అనేది అనుకునేవాళ్ళు ఇటు కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి జగ్గయ్యపేట నియోజకవర్గం వాళ్ళు, అటు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి మధిర నియోజకవర్గం వాళ్ళు. సో అటు వైరా దాకా ఇది ఒక చర్చనీయాంశంగా ఉండేది. సో సత్తుపల్లి దాకా, ఎందుకంటే ఇటు జగ్గయ్యపేట ఇటువైపు వెళ్ళాలంటే ఈ రోడ్డునే వెళ్ళాలి కాబట్టి ఇక్కడ తిరుమలగిరి అనేటువంటి ఫేమస్ టెంపుల్ ఉంటుంది. జగ్గయ్యపేట వెళ్ళడానికి ముందు జగ్గయ్యపేట దగ్గరలోనే ఉంటుంది, జగ్గయ్యపేట అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ పరిధిలో వస్తుంది. సో దీన్ని బట్టే వాళ్ళ ప్రయాణాలను రూట్ మ్యాప్ చేసుకునేవాళ్ళు. సో పడవలు కూడా అంత పెద్ద ఎత్తున ఉండేవి కాదు గత కొన్ని సంవత్సరాల క్రితం. తర్వాత కొంచెం డెవలప్ కావటం, బ్రిడ్జీలు కట్టడం, కానీ నిధులు తెచ్చుకున్న ఆ విధంగా డెవలప్ అయినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాను, తెలియజేస్తా ఉన్నాను. సో మీరు కూడా మీ మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తా ఉన్నాను. సో రోడ్డు మీద వెళ్ళే విజువల్స్ మీకు చూపించడం వీడియో యొక్క ఉద్దేశంగా భావించండి. మీరు కూడా వాటికి సంబంధించినటువంటిది రోడ్డు మీద పండ్లు పొలాలు అమ్ముకునే వాళ్ళు, ఎదురుగా వెహికల్స్ వస్తూ ఉన్నాయి. ట్రావెలింగ్ డ్రైవింగ్ ఫీల్డ్ అంటే సేఫ్టీ ఫీల్డే అయినా కూడా ఒక్కొక్కసారి తెలియకుండా అనేక రకాల ఇది జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా అజాగ్రత్త వల్ల, ఆల్కహాల్ వల్ల యాక్సిడెంట్స్ అయిన సందర్భాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. అయినా రోడ్లు విస్తరించిన తర్వాత ఇప్పుడు మనం వచ్చేటువంటి రోడ్లు అటుపక్క పోయి అటుపక్క పోతే ఇటుపక్క వచ్చే ఇటుపక్క వస్తాయి. నేషనల్ హైవేస్ కూడా 4 వేస్ 6 వేస్ వేశారు, 4 లైన్లు 6 లైన్లు వేశారు. కాబట్టి యాక్సిడెంట్ రేషియోస్ అయితే తగ్గినాయి అనేది మనం చెప్పదప్పదు. అంతకుముందు ఒకటే రోడ్డు ఉండేది, ఆ రోడ్లో వాడు స్పీడ్గా వచ్చేది, వీడు స్పీడ్గా పోయేది, అట్లా యాక్సిడెంట్ రేషియో పెరిగేది. రోడ్లు విస్తరించిన తర్వాత, రోడ్లు వెడల్పు పెరిగిన తర్వాత ఈ యాక్సిడెంట్ రేషియో తగ్గింది. దాంతో పాటు ఈ యాక్సిడెంట్లు అయినప్పుడు దానికి సంబంధించిన నష్టపరిహారం ఒళ్ళు దగ్గర పెట్టుకునే డ్రైవింగ్ చేసేవాళ్ళు, అది లారీ డ్రైవరా, కారు డ్రైవరా, జీప్ డ్రైవరా, బస్సు డ్రైవరా, ఏ డ్రైవర్ అయినా కానీ టూ వీలర్ అయినా ఏదైనా యాక్సిడెంట్ జరిగితే వాడే బాధ్యత వహించాల్సి ఉంటుంది. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకునే డ్రైవర్స్ అంతా ఓనర్లు కూడా డ్రైవర్లుగా చేస్తున్నారు, వాళ్ళు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుని డ్రైవింగ్ చేస్తారు. కొంచెం లేట్ అయినా పర్లేదన్న పద్ధతిలో ముందుకెళ్తారు కాబట్టి అది నేను తెలియజేస్తా ఉన్నాను. మనం డ్రైవింగ్లో మనం ఈ జర్నీకి సంబంధించిన వీడియోస్ తీస్తూ ఉన్నాం. సో ఇది పరిస్థితి. మీరు కూడా మీ మీ అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా యాక్సిడెంట్స్ బాగా తాగినప్పుడు ఎదురుకొచ్చేది కనిపించట్లేదు కాబట్టి అనేది కొన్ని కేస్ స్టడీ చూసినప్పుడు గుద్దుతున్నాం అనేది చెప్తున్నారు. అదే పాటు పరధ్యానంగా కుటుంబ పరంగా ఇతర ఆర్థిక సమస్యలు ఉన్నప్పుడు పరధ్యానంగా ఆలోచనలు ఏదో వేరే ఆలోచనలు ఉండటం వల్ల ఈ పరిస్థితులు యాక్సిడెంట్ వైపు దారి తీస్తూ ఉన్నాయి. డ్రైవింగ్ మనిషి ఎక్కడ అంటారు, బాడీ ఇక్కడ ఉంటుంది, ఆలోచనలు ఎక్కడ ఉంటాయి, అలాంటి సందర్భాల్లో యాక్సిడెంట్ జరుగుతున్నాయి. సో అనేది నేను తెలియజేస్తా ఉన్నాను. సో మీరు కూడా మేము మీ అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో రాయండి. సో మనం జర్నీలో ఈ వీడియోస్ తీస్తున్నాం. ఈ డ్రైవింగ్కి సంబంధించి ఉన్నటువంటి సాధక బాధకాలు, జనరల్గా డ్రైవర్స్ కప్పను కూడా దొక్కియొద్దని చాలా జాగ్రత్తగా పోతారు. నేను చాలామంది డ్రైవర్లు చూశాను. రోడ్డు మీద, తారు రోడ్డు మీద కప్ప వచ్చిందనుకో సాధ్యమైనంత మట్టుకు వాళ్ళు తప్పించే ప్రయత్నం చేస్తారు. అవసరమైతే ఒక నిమిషం ఆగిన సందర్భాలు కూడా నేను చూశాను. కానీ ఏరే ప్రాణిని నష్టం చేయాలని కాదు, ఈ యాక్సిడెంట్లు అంటేనే దాన్ని ఆకస్మికంగా సంభవించే వాటిని యాక్సిడెంట్లు అంటారు కాబట్టి మీరు మన్న చేస్తా ఉన్నాను, తెలియజేస్తా ఉన్నాను. సో ఆ విధంగా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను. సో నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తా ఉన్నాను. సో ఇక్కడ అద్దంలో మనం కనిపిస్తా ఉన్నాం. సో ఇక్కడ అద్దంలో మనం కనిపిస్తా ఉన్నాం. సో సోదరులారా, సోదరిమణులారా, ఇది కొంచెం ట్రాఫిక్ తక్కువగా ఉన్నది. కారణాలు అయితే మనం చెప్పొచ్చు. ఎందుకంటే అసలేరు కార్తీ అంటారు, వ్యవసాయం సీజన్లు స్టార్ట్ అయినాయి. జూన్ జూలై మాసాలంటే వ్యవసాయ పనులతోనే అసలు పనులు కటకటగా ఉంటాయి, అటు రైతులకు కానీ ఇటు రైతు కూలీలకు కానీ. అందుకోసం రోడ్లు కొంచెం ఇదిగా ఉన్నాయి. పంటలో కొంచెం వేసి కలుపులు పీకటం జరుగుతుంటే, లేకపోతే కలుపు పీకిన సందర్భాలు పెరిగితే మళ్ళీ ప్రయాణాలు ఏదైతే పెండింగ్ ప్రయాణాలు వెళ్ళే ప్రయత్నం చేస్తారు. ఆ విధంగా ఉంటుందని తెలియజేస్తా ఉన్నాను. సో ఇప్పుడంతా ఇటు రైతులు కానీ రైతు కూలీలు కానీ ఏదైతే ఉన్నారో ఎక్కువ వ్యవసాయ పనుల్లో హడావుల్లో ఉన్నారు. అటు విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు, పెట్టుబడులు, వ్యవసాయ కూలీల కోసం తిరగటం, ఈ టెన్షన్స్లో ఉన్నారు కాబట్టి ఎక్కువ జర్నీలు చేయరు కాబట్టి మనకి రోడ్లు ఎక్కువగా ఇవి కనిపిస్తూ ఉన్నాయి. మళ్ళీ 2-3 నెలలు హడావుడి తగ్గితే మళ్ళీ ఇక ఈ పనులు హడావుడి, పనులు ఒత్తిడి తగ్గితే కొంచెం బయట పనులు కూడా పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు పెట్టుకునేది కూడా ఈ సీజన్ తగ్గిన తర్వాతనే పెడతారు కాబట్టి సో ఆ విధంగా ఉంటుందని తెలియజేస్తున్నాను. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. So మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి.